దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెబుదాం చేతులెత్తి. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, ప్రపంచ సేవకుల, దైవ సేవకుల దినోత్సవం. ఈ పునరుద్ధాన దినమున దేవుడు మనకు పాస్టర్లందరి కొరకు ప్రార్థన చేసే భాగ్యం మన సంఘానికి ముఖ్యంగా మనకి ఇచ్చినందుకు స్తోత్రం కలుగునుగాక. ఆయనకే మహిమ కలుగునుగాక. రైట్, మంచిది. పునరుద్ధాన దినము, రెండవది సేవకుల ప్రత్యేకమైనటువంటి రోజు. బైబిల్ వాక్యము ఒకటి చదువుకుందాం. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 48వ వాక్యం మాత్రమే ఒకసారి చదవండి. సంఖ్యాకాండం 16:48.
అతడు సచ్చిన వారిని బ్రతికి ఉన్న వారికి
ఎవరైనా కొంచెం క్లారిటీ చదవరా? అమ్మ కదా కొంచెం పెద్ద వయసు.
అతడు చచ్చిన వారికి బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్యను నిలబడగా
అతడు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యను నిలబడగా
తెగులు అనెను, తెగులు ఆగెను.
ఆ తెగులు ఆగెను. యేసయ్యకే స్తోత్రం కలుగును గాక. ఎవరు బ్రతికిన వారికిని చచ్చిన వారికిని మధ్యలో నిలబడినది ఎవరండి? క్లారిటీ చెప్పండి అమ్మా.
యెహోవా దేవుడు. యెహోవా దేవుడు.
శాంతమ్మ గారు, దానియేలు గారు యెహోవా దేవుడు అన్నారు. ఇంకా నేనేం ఏమంటారు, ప్రశ్నలేం పెట్టట్లే, మురికిని అడుగుతున్నా, విజయం కాదు. చచ్చిన వారికిని బ్రతికున్న వారికిని మధ్యలో నిలిచిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన నిలవబడగా తెగులు ఆగింది. ఎవరు అని మీరు అనుకుంటున్నారు? ఇంకా చెప్పండి. రాజేశ్వరి సాతారు, లేయగారు యేసయ్య. ఇంకా
పాస్టర్ గారు,
ఏ పాస్టర్?
సేవకుడు, సేవకుడు, సంఖ్యాకాండం
ఏ సేవకుడు? సేవకుడైనా దైవజనుడైనా సేవకుడే.
మోషే.
ఇది చప్పట్లు కొట్టు. మరి ఎన్ని తెలిసి మరి యెహోవా దేవుడు యెహోవా దేవుడు అంటారే? దైవజనుడైనటువంటి మోషే సచ్చిన వారికిని బ్రతికిన వారికిని మధ్యలో ఇలా నిలబడటం వల్ల ఆ తెగులు అక్కడికక్కడ ఆగిపోయింది.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టి యేసయ్యను మహిమపరుద్దామా? ఈ ప్రత్యేకమైన సేవకుల దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 12వ తేదీ 2025 పునరుద్ధాన దినమున ప్రభు మనందరితో చెప్పే మాట ఏంటంటే, సేవకుడు సచ్చిన వారికిని బ్రతికిన వారికిని ఆ రెండింటి మధ్యలో దైవజనుడు నిలవబడగా ఆ తెగులు, ఆ శాపం, ఆ భయంకరమైనటువంటి దేవుని ఉగ్రత అలా నిలిచి ఉంటది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సేవకుడు నిలిచి ఉన్నప్పుడు, సేవకుడు ఆ స్థలములో ఆగినప్పుడు ఏ శోధన రాదు అక్కడ, లేదా ఎలాంటి హాని కలగదు, ఎలాంటి ఆపద, ఎలాంటి విపత్తు వారిని వెంటాడదు. ప్రభు, మీరందరూ వాక్యం చూస్తున్నారు, మనిషికి చూడట్లా. మరి మీకున్నటువంటి అదృష్టం ఏంటో నాకు అర్థం కావట్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలా చాలా మంది బళ్ళకు పోయి ఫెయిల్ ఎందుకు అయ్యారు తెలుసా? సార్ అక్కడ బోర్డు ఏమంటారు, బ్లాక్ బోర్డు మీద చాక్ పీస్తో రాస్తా ఉంటే ఆ చాక్ పోస్ట్ ఆ బ్లాక్ బోర్డు వైపు చూడరు, గోడల వైపు చూస్తూ ఉంటారు, పక్కన గిల్లుతూ ఉంటారు, ఆ పుస్తకాలు సర్దుకుంటా ఉంటారు. అందుకని ఫెయిల్ అవుతా ఉంటారు చాలా మంది. నీ జీవితమైనా నా జీవితమైనా ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే బోధ మనము జాగ్రత్తగా వినాల చెవులతోటి. అయితే దైవజనుడు సచ్చిన వారికి బ్రతికున్న వారికి మధ్యలో ఒక స్తంభములా నిలిచి ఉండటం వల్ల, దేవుణ్ణి బ్రతిమలాడుకోవటం వల్ల, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యం ఒకసారి చదవండి. 5వ అధ్యాయము 17వ వాక్యం. ఇంత లేటా? మొన్న నేను ఒక చోట వాక్యం చెప్పడానికి వెళితే టకటక చదువుతున్నారు చదువుకున్న వాళ్ళు. 5:17.
ఏలియా మన వంటి స్వభావం గలవాడు, మనుషుడే వర్షింపకుండునట్లు ఆయన ఆసక్తితో ప్రార్థన చేయగా, 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
మన వంటి స్వభావం గలవాడే, ఆసక్తితో ప్రార్థన చేయగా దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టండి ఒకసారి.
హల్లెలూయా.
ఆసక్తితో దైవజనుడు ప్రార్థించగానంట, దైవజనుడు ఆసక్తితో ప్రార్థించగానంట మేఘాలు అలా ఆగిపోయాయంట. విచిత్రమేనా? ఆశ్చర్యమేనా? విచిత్రము, ఆశ్చర్యము, మహా ఆనందం అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
దైవజనుడు ఆసక్తితోనైనా అత్యానందభరితుడై ఉన్న ప్రార్థన ప్రారంభిస్తే చాలు, యెరికో గోడలు కూలిపోతాయి, శత్రు సామ్రాజ్యాలు పునాదులతో సహా పెకిలించబడతాయి.
హల్లెలూయా. హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడుతూ
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు క్రీస్తు వారి నామములో నేను చెప్పగలిగే ఒక శ్రేష్టమైన వాక్యం ఏంటో తెలుసా? ఒక సేవకుడు నిరాశతో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళినా, ఆసక్తితో ప్రభువును స్తుతించగలిగినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళినా, ఈ వ్యక్తి ఎలా దైవజనుడు వచ్చినప్పుడు ఆసక్తిని కనపరిచాడో, ఈ వ్యక్తి దైవజనుడు రాకముందు ఎంత నిరాశగా ఉన్నాడో, దైవజనుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళిన తోడనే దేవుని మహిమా ప్రభావము ఈ బలహీనులైనటువంటి వ్యక్తుల మధ్యలోనికి వెళ్ళి దేవుడు ఆ వ్యక్తిని బలపరుస్తాడు.
హల్లెలూయా.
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 చేతులెత్తి చెబుదాం.
హల్లెలూయా.
కనుక దేవుని బిడ్డలారా, సచ్చిన వారు అంటే అది భౌతిక సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధంగా మనం ఆలోచించవలసినటువంటి మాట అది. ఏంటి భౌతిక సంబంధమైనది కాకుండా ఆత్మ సంబంధమైన విషయం చచ్చిపోవటం అంటే, ఒకప్పుడు నువ్వు ప్రభు దగ్గరికి రాకముందు అబ్బో మామూలు ప్రార్థన చేసే వాళ్ళం కాదు మనం. కొన్నాళ్ళు భక్తి బాగానే చేసినాం, బాప్తిసం తీసుకునేంత వరకు అసలుకి ఏ మాత్రం కూడా ఎవ్వరికి కూడా మనం మాట వినలా. సేవకుడు మాట విందాం, తర్వాత దేవుడు మాట విందాం. స్తోత్రం కలుగును గాక. కొంచెం సీనియర్ అనుభవం అయ్యేసరికల్లా ఇక్కడ మనలో కొంతమంది ఉన్నారు, ప్రార్థన అంటే మోగబొమ్మలాగానే నోట్లో బెల్లపు గడ్డలు పెట్టుకుని వస్తారే మందిరానికి, నాకు తెలియదు కానీ ఆ నువ్వు చేసుకోరాడు అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అని కదలను మెదలను ఉలకను పలకను అన్నట్లుగా అట్లాగనే దిష్టి బొమ్మలాగా నడి రోడ్డు మీద దిష్టి బొమ్మను ఎట్ట కాల పెడతారు. ఒక వ్యక్తి అలాగే ఉండిపోతాడు మందిరంలోకి వచ్చి కూడా. ఆత్మ సంబంధమైనటువంటి విధానములో నువ్వు పడిపోవడం అంటే ఏంటో తెలుసా? భౌతిక సంబంధంగా చచ్చిపోవడం కాదు, ఆత్మ సంబంధంగా చచ్చిపోవటం అంటే ఏంటో తెలుసా? ఒకప్పుడు ప్రార్థన ఇప్పుడు నీ జీవితాన్ని మన్నించలేకపోతుంది. ఒకప్పుడు ఆత్మలో తీవ్రత ఇప్పుడు నీ మనసులోనికి కనీసం రవ్వంతా కూడా దేవుని వాక్యాన్ని రానివ్వట్లేదు. ప్రైజ్ the lord. చెప్పుదాం బిగ్గరగా, మరొకసారి చెప్పుదాం.
హల్లెలూయా.
దేవుడు తన సేవకుని ద్వారా నీతో మాట్లాడేది ఏంటంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆ మోషేనంట. ఎవరండి?